మొన్ననే తీసుకుంటే శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం రొట్టవలస గ్రామంలో ఎరువులు ఇస్తానని చెప్పి రైతులందరినీ పిలిచి వాళ్ళకి ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ అనుయాయులకే ఇచ్చుకోవడం వలన అక్కడ కోట్లాడుకున్నారు రైతులు ఎరువుల కోసం. అంటే వ్యవసాయ శాఖ మంత్రి గారి సొంత జిల్లాలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రమంతా ఎలాంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే లోకేష్ గారు వాళ్ళు స్పెషల్ ఫ్లైట్లకి వెచ్చించే మొత్తంలో కొంతైనా ఈ యూరియా కొండం మీద వెచ్చిస్తే చాలా సంతోషం. అలాగే తీసుకుంటే వీళ్ళు కేంద్రం మీద ప్రెషర్ పెట్టే పరిస్థితిలో ఉన్నారు. కేంద్రము కూటమి ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది, వీళ్ళు ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. వీళ్ళు ఖచ్చితంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తే వీళ్ళు కావాల్సిన, ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన, ముఖ్యంగా రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధర కేంద్రం ఇస్తూ ఉంది. వీళ్ళు అవేమీ చేయకుండా ఎంతసేపు తమ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కేంద్రంతో లాలూచి పడి రైతులకి మోసం చేస్తూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగం ఈరోజు తీవ్ర సంక్షోభంలో ఉంది. ఆ సంక్షోభం నుంచి గట్టెక్కించాలి. అలాగే యూరియా కొరతని తక్షణమే లేకుండా చేసి రైతులకి యూరియా అందేట్టుగా చేయాల్సిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సెలవు తీసుకుంటున్నాను.